హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన మార్కెట్లు గమనించినట్లయితే మొదటి నుంచి కూడా నష్టాల్లో అయితే మొదలవడం జరిగింది. ఎక్కువగా దీని రిలేటెడ్గా ఆసియా నుంచి అయితే మిశ్రమ సంకేతాలు ఎదుర్కోవటం, జపాన్, తైవాన్ సూచీలు కూడా పెరగటం, క్రూడ్ ఆయిల్ ధరలు వచ్చేసరికి తగ్గటం, యుఎస్ ఫెడ్, బీఓఈ, బీఓజే ద్రవ్య పరపతి సమీక్షలు, అలాగే యుఎస్ జీడిపి, ఐపీఓపై సూచీల గమనం ఆధారపడి ఉంటుందని ఇవన్నీ కూడా విశ్లేషకుల అంచనా నేపథ్యంలో నిఫ్టీ రెసిస్టెన్స్ ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల పద్నాలుగు, సపోర్ట్ వచ్చేసరికి ఇరవై నాలుగు వేల మూడు వందల నలభై ఏడుగా నిర్ణయించుకున్నారు. దీని రిలేటెడ్గా మేజర్గా వచ్చేసరికి స్టాక్స్ అయితే ఈరోజు మార్నింగ్ సెషన్లో ఓపెనింగ్ సెషన్ నుంచి అయితే నష్టాల్లో ఓపెన్ అవడం జరిగింది. ఏ విధంగా కూడా ఆ సెషన్లో అయితే మళ్ళీ తిరిగి పుంజుకోవడం జరగలేదు. ఎందుకంటే ఇక్కడ టెన్ అరౌండ్ ఒక్కసారి మాత్రమే ఓపెనింగ్ సెక్షన్ని క్రాస్ అవడం జరిగింది. ఆ తర్వాత నిదానంగా డౌన్ అవుతూ నష్టాల్లోనే క్లోజ్ అవడం జరిగింది. సో మేజర్గా ఈరోజు నిఫ్టీ ఫిఫ్టీ వచ్చేసరికి హండ్రెడ్ పాయింట్లు నష్టపోయి ఇరవై నాలుగు ఒకటి, అలాగే గ్లోబల్ మార్కెట్ నుంచి ప్రతికూల సంకేతాలు అందటం, ఈ రెండిటి వలన నిఫ్టీ ఫిఫ్టీ స్టార్టింగ్లో సెవెంటీ పాయింట్స్, సెన్సెక్స్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ పాయింట్స్ నెగిటివ్లో అయితే ఓపెన్ అవడం జరిగింది. రియాలిటీ రిలేటెడ్గా కన్జ్యూమబుల్ డ్యూరబుల్స్ సూచీలు లాభాల్లో ఉండటం జరిగింది. ఆ తర్వాత ఆ రెండు సూచీలు కూడా లాభాల్లోనే క్లోజ్ అవడం జరిగింది. బ్యాంక్, IT, auto, metal షేర్లు అయితే సెల్లింగ్ ప్రెజర్ అయితే ఈ రోజు నెలకొనటం జరిగింది. మేజర్గా ఇండస్ఇండ్, శ్రీరామ్ ఫైనాన్స్, సిప్లా వంటి స్టీల్స్, అలాగే బజాజ్ ఫైనాన్స్ టాప్ గెయినర్స్గా నిలవటం కూడా జరిగింది. సో మేజర్గా గమనిస్తే కనుక doctor Reddy's, IndusInd bank, H D F C life, power grid, Bajaj finance, Titan, H Hindalco, Adani ports, T C S, tech Mahindra వచ్చేసరికి టాప్ లూజర్స్లో అయితే ఉండటం జరిగింది. సో ఇక్కడ మార్నింగ్ మొదలైన ఈ డే హైస్ ఏదైతే ఉందో ఒక్కసారి కూడా ఆ డే హైస్ని అయితే ఈరోజు క్రాస్ చేయకపోవటం, మేజర్గా దేశీయ సూచీలు మండే రోజు ఈరోజు నష్టాల బాట పట్టాయి. సో సెన్సెక్స్ మూడు వందల ఎనభై నాలుగు లాస్తో ఎనభై ఒక వెయ్యి ఏడు వందల నలభై ఎనిమిది వద్ద, అలాగే నిఫ్టీ వంద పాయింట్ల లాస్తో హండ్రెడ్ పాయింట్స్ లాస్తో అయితే ఇరవై నాలుగు వేల ఆరు వందల అరవై ఎనిమిది పాయింట్ల వద్ద అయితే స్థిరపడటం జరిగింది. రియాలిటీ రంగం మేజర్గా త్రీ పర్సెంట్ అయితే ఇంక్రీజ్ జరిగింది. మీడియా, కన్జ్యూమబుల్ డ్యూరబుల్స్, ఫార్మా స్వల్పంగా రాణించాయి. సో ఇతర అధిక వెయిటేజ్ రంగాలు రెడ్లోనే క్లోజ్ అవటం జరిగింది నిఫ్టీ సెక్టోరియల్ రిలేటెడ్గా. సో ఇవి ఈరోజు మార్కెట్స్పై ప్రభావం చూపటానికి ముఖ్య కారణంగా అయితే మనం చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. సెక్టోరియల్ వైజ్ ఇండస్ట్రీస్ని మనం గమనించినట్లయితే ఈరోజు నిఫ్టీ బ్యాంక్ అయితే స్వల్పంగా రెండు పాయింట్లతో అయితే నష్టం చవి చూసింది. అలాగే ఆటో రంగంలో సెవెంటీన్ పాయింట్స్ గ్రీన్లో, మేజర్గా IT, FMCG అయితే three forty two one seventy two points అయితే నెగిటివ్లో క్లోజ్ అవడం జరిగింది. మేజర్ కాంట్రిబ్యూషన్లో consumable durables two twenty one points పాజిటివ్గా క్లోజ్ అయింది. అలాగే mid and small health care products లేదా one fourteen, realty thirty three, private banks అయితే నైన్టీన్, అలాగే ఫార్మా జస్ట్ నైంటీ ఎయిట్ పాయింట్స్లో అయితే గ్రీన్లో అయితే క్లోజ్ అవ్వడం జరిగింది. రిమైన్ ఆల్ సెక్టార్స్ స్లైట్గా నెగిటివ్లో అండ్ పాజిటివ్లో అయితే క్లోజ్ అవ్వడం జరిగింది.
నెక్స్ట్ వచ్చేసరికి డిక్స్ dixon technologies రిలేటెడ్గా చెప్పుకుంటే కనుక dixon technologies మరియు Vivo mobile India private limited start smart ఫోన్లతో సహా ఎలక్ట్రానిక్ పరికరం ఓఈఎం వ్యాపారం కోసం అయితే కాబోయే జాయింట్ వెంచర్ కోసం బైండింగ్ టర్మ్ షీట్ అయితే సంతకం చేసుకోవడం జరిగింది. వీళ్ళిద్దరూ కలిసి అయితే స్మార్ట్ ఫోన్తో సహా ఏవైతే ఎలక్ట్రానిక్ పరికరాలకు సంబంధించిన ఓఈఎం వ్యాపారం ఉంటుందో దీని రిలేటెడ్గా అయితే joint venture binding term sheet అయితే సంతకం చేసుకోవడం జరిగింది అని ఫైలింగ్స్కి అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి వారి ఎనర్జీస్ రిలేటెడ్గా మాట్లాడుకుంటే కనుక వారి పవర్ ఎవా రెన్యూవబుల్లో ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ వాటాను అయితే బై చేస్తున్నట్లుగా వీళ్ళు ఫైలింగ్స్కి అయితే అప్డేట్ ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి biocon రిలేటెడ్గా మాట్లాడుకుంటే ఎంఏ biocon యొక్క ఎసింక్ బయోసిమిలర్ ఆమోదాన్ని అయితే సిఫార్సు చేసినట్లుగా వీళ్ళు ఫైలింగ్స్కి అయితే Async Tech Async Tech recommended by E M A committee approval Biocon Biologics అనేది వీళ్ళైతే ఫైలింగ్స్ అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ sixty three moons రిలేటెడ్గా మాట్లాడుకుంటే కనుక వన్ టైం సెటిల్మెంట్ కింద ఈ కంపెనీ బోర్డు అయితే ఎన్ఎస్ఈఎల్తో పంతొమ్మిది వందల యాభై కోట్ల వన్ వన్ టైం సెటిల్మెంట్ డీల్ని అయితే కుదుర్చుకున్నట్లుగా, సెటిల్ చేసుకున్నట్లుగా అయితే వీళ్ళ ఫైలింగ్స్కి అయితే అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ ge power రిలేటెడ్గా G E power India one eighty two point seven million ఆర్డర్లు అయితే పొందినట్లుగా ఫైలింగ్స్కి అయితే అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. ఆఫ్కాన్ ఇన్ఫ్రా రిలేటెడ్గా భోపాల్లోని మెట్రో ప్రాజెక్ట్ కోసం అయితే ఏదైతే ఎంఓయు పత్రం అయితే అందుకున్నట్లుగా వీళ్ళు తెలియజేయటం జరిగింది. genus power infrastructures రిలేటెడ్గా అస్సాంలో తన స్మార్ట్ ఎలక్ట్రానిక్ ఎనర్జీ మీటర్ తయారీ సౌకర్యం యొక్క వాణిజ్య ఉత్పత్తిని ప్రారంభిస్తున్నట్లుగా కంపెనీ అయితే ప్రకటించడం జరిగింది. ఈ facility was inaugurated on December eleventh two thousand twenty four and commercial production began on December thirteen two thousand twenty four నుంచి అయితే ఇది బిగిన్ అవుతున్నట్లుగా అయితే వీళ్ళ ఫైలింగ్స్కి అయితే క్లియర్గా అప్డేట్ చేయటం అయితే జరిగింది. HBL power systems రిలేటెడ్గా కంపెనీ ఆన్ బోర్డ్ రైలు ప్రమాదానికి సంబంధించిన సరఫరా, ఇన్స్టాలేషన్ మరియు కమిషన్ కోసం చిత్తరంజన్ లోకోమోటివ్ వర్క్స్ నుంచి అయితే fifteen point two two fifteen hundred twenty two crores అయితే కవచ్ ఆర్డర్ అనమాట, విలువైన ఆర్డర్ని అయితే గెలుచుకోవడం జరిగింది. అవో కవచ్ కవచ్ సామాగ్రిని అయితే కవచ్ ఆర్డర్ రిలేటెడ్గా ఏదైతే ఈ యాక్సిడెంట్ రిలేటెడ్గా రైల్వేలో సెక్యూరిటీ పర్పస్లో అయితే సేఫ్ అండ్ సెక్యూరిటీ పర్పస్లో అయితే ఈ ఆర్డర్ని రిసీవ్ చేసుకున్నట్లుగా ఫైలింగ్స్కి అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. Aeroflex industry company QIP ద్వారా అయితే ఫోర్ హండ్రెడ్ క్రోర్స్ సేకరించనున్నట్లుగా కంపెనీ ఆమోదం తెలిపినట్లుగా బోర్డు ఫైలింగ్స్కి అయితే అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది.
నెక్స్ట్ వేదాంత రిలేటెడ్గా చెప్పుకుంటే ఈరోజు ఫైన్ ఎఫ్వై ట్వంటీ ఫైవ్ కోసం నాలుగవ ఇంటరిమ్ డివిడెండ్ అయితే ఈరోజు బోర్డు మీటింగ్లో అయితే నిర్ణయిస్తున్నట్లుగా తెలియజేశారు. రికార్డెడ్ తేదీ వచ్చేసరికి డివిడెండ్ పొందడానికి ఈ మంత్ డిసెంబర్ ట్వంటీ ఫోర్త్. ఇప్పటి వరకు కూడా financial year twenty five dividend ఇప్పటికే ముప్పై ఐదు రూపాయల విలువైన డివిడెండ్ అయితే ప్రతి ఒక్క ఇన్వెస్టర్లకి చెల్లించినట్లుగా కూడా వీళ్ళు తెలియజేయడం జరిగింది. సో ఈరోజు ఏ మేర అయితే డివిడెండ్ ప్రకటిస్తారు అనేది కూడా చూడాలి. Nearly nearly eight to ten rupees మధ్య అయితే ఇంటరిమ్ డివిడెండ్ ప్రకటించే అవకాశం ఉన్నట్లుగా కూడా తెలియజేశారు. సో ఆఫ్టర్ మీటింగ్ తర్వాత వేదాంత నుంచి ఎనిమిది రూపాయల యాభై పైసలు పర్ షేర్కి ఇవ్వటం జరుగుతుందని వీళ్ళు ఫైనల్ చేయటం జరిగింది. సో దీనికి రికార్డ్ తేదీ వచ్చేసరికి డిసెంబర్ ఇరవై నాలుగు. డిసెంబర్ ఇరవై నాలుగు ఎవరికైతే ఈ వేదాంత షేర్లు తమ హోల్డ్లో ఉంటాయో డిమాట్ అకౌంట్లో వాళ్ళకి ఒక్కొక్క షేర్కి ఎనిమిది రూపాయల యాభై పైసలు చొప్పున అయితే క్రెడిట్ అవటం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి Godavari bio refineries రిలేటెడ్గా ఇథనాల్ ఉత్పత్తిని పెంపొందడానికి కొత్త మొక్కజొన్న ధాన్యం ఆధారిత డిస్టిలరీలోని పెట్టుబడిని కంపెనీ ప్రకటించింది. సుమారు నూట ముప్పై కోట్ల వ్యూహాత్మక పెట్టుబడిని అయితే వన్ థర్టీ క్రోర్స్ విలువైన వ్యూహాత్మక పెట్టుబడిని పెడుతున్నట్లుగా అయితే వీళ్ళు ఫైలింగ్స్కి అయితే అప్డేట్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి waari engineering రిలేటెడ్గా చెప్పుకుంటే కనుక కంపెనీ సోలార్ మాడ్యూల్ సరఫరా కోసం త్రీ నైంటీ ఎయిట్ మెగావాట్స్ సమగ్ర రెండు ప్రాజెక్టులను అయితే ఆర్డర్ని అందుకున్నట్లుగా వీళ్ళు అప్డేట్ ఇచ్చారు. ఆర్డర్ల వరుసగా టూ ఫార్టీ నైన్ మెగావాట్స్ మరియు వన్ ఫార్టీ నైన్ మెగావాట్స్ ప్రాజెక్టులకు సంబంధించినగా వీళ్ళు ఫైలింగ్స్లో అయితే అప్డేట్ ఇవ్వటం జరిగింది. ఆల్ఫా జియో న్యూస్ రిలేటెడ్గా గమనిస్తే కనుక నూట ఇరవై కోట్ల విలువైన ఆర్డర్ని అయితే వీళ్ళు గెలుచుకున్నట్లుగా ఫైలింగ్స్కి అప్డేట్ ఇవ్వడం జరిగింది. మార్కెట్ క్యాపిటల్ వచ్చేసరికి రెండు వందల కోట్లు మాత్రమే ఆల్ఫా జియో కంపెనీ యొక్క మార్కెట్ క్యాపిటల్ గమనించినట్లయితే వీళ్ళకి వన్ ట్వంటీ క్రోర్స్ వాల్యూ గల ఆర్డర్ని అయితే రిసీవ్ చేసుకున్నట్లుగా ఫైలింగ్స్కి అయితే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈరోజు సెషన్లో అయితే నియర్లీ ట్వంటీ పర్సెంట్ వరకు అప్పర్ సర్క్యూట్లో లాక్ అయింది. ఎల్ఐసి రిలేటెడ్గా మాట్లాడుకుంటే క్లెయిమ్ చేయని మరియు అత్యుత్తమ ఎల్ఐసి క్లెయిమ్లు ఐదు సంవత్సరాల్లో ఎనభై మూడు శాతం ఇంక్రీజ్ అయినాయని వీళ్ళు తెలియచేయడం జరిగింది. ఎల్ఐసితో క్లెయిమ్ చేయని మరియు అత్యుత్తమ మెచ్యూరిటీ క్లెయిమ్లు ఫైనాన్షియల్ ఇయర్ ట్వంటీ ఫోర్లో ఎనిమిది వందల ఎనభై పాయింట్ తొంభై మూడు కోట్లకైతే పెరగడం జరిగిందని, అలాగే రెండు వేల పంతొమ్మిదిలో ఇది ఎనభై తొమ్మిది నుండి రెండు వేల ఇరవై మూడులో టెన్కి తగ్గుదల డిక్లైన్ అవడం జరిగిందని కూడా ఎల్ఐసి నివేదించడం జరిగింది. ఓవరాల్గా అయితే వీటి రిలేటెడ్గా క్లెయిమ్స్ రిలేటెడ్గా అయితే ఈరోజు అప్డేట్ అయితే పార్లమెంట్లో ఆర్థిక మంత్రిత్వ శాఖ తెలియచేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి NBCC ఇండియా లిమిటెడ్ రిలేటెడ్గా చెప్పుకుంటే అయితే వీళ్ళు ఫోర్ నైంటీ క్రోర్స్ విలువైన ఆర్డర్ని అయితే గెలుచుకున్నట్లయితే ఫైలింగ్స్కి అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు ఉపయోగపడినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.